ఆళ్లగడ్డ పట్టణ శివారులోని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరుడు శివకుమార్ గోదాంలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో సేకరించిన రేషన్ బియ్యాన్ని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అనుచరుడు శివకుమార్ పట్టణ సమీపంలోని ఒక గోదాంలో నిల్వ ఉంచినట్లు సమాచారం అందుకున్న పోలీసులు గోదాంపై దాడి చేసి అందులో నిల్వ ఉంచిన 256 బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని గోదాంను సీజ్ చేశారు. గోదాం నిర్వాహకుడు శివకుమార్ ప్రమేయం ఉండడంతో కేసు నమోదు చేసినట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వ పాలనా సమయంలో ఒక వైసీపీ నాయకుడు అక్రమంగా రేషన్ తరలిస్తుండగా టీడీపీ నాయకులు అడ్డుకుని పేదలకు రేషన్ బియ్యం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ బియ్యం అక్రమ దందా కొనసాగుతుండడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో రేషన్ దందా కొనసాగుతున్నట్లు బలమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. రేషన్ను అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ డాన్గా గుర్తింపు పొందిన శివకుమార్పై పోలీసులు కేసు నమోదు చేశారు. బియ్యంను రెవెన్యూ అధికారులు సివిల్ సప్లై గోదాంలకు తరలించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.